July పన్నెండవ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి ఒకటి అనుకుంటే ఇంకొకటి అవుతుంది. ఎందుకో తెలుసా? అయితే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతూ ఉంటుంది. వారు ఏదో చేయాలి అంటే అది కాకుండా ఇంకేదో చేస్తారు. పోనీ అందులో అయినా మంచి ఫలితాలు ఉంటాయా అంటే అది కూడా అంతంత మాత్రానే ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు.
Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
అంటే మేము ఎంత కష్టపడుతూ ఉన్నామో, ఎంతో కష్టపడుతూ ఉన్నామో, ఎంతో శ్రమిస్తూ ఉన్నామో, కానీ ఆ శ్రమకి తగినటువంటి ప్రతిఫలం అనేదే లేకుండా పోయింది. మా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది అసలే రావట్లేదు అని కుంభరాశి వారు బాధపడుతూ ఉంటారు. ఇలా జరగడానికి అసలు కారణం ఏంటి, ఇలా మాకే ఎందుకు జరుగుతుంది అనేటటువంటి కోణంలో ఈ కుంభరాశి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఇంతకీ కుంభరాశి వారికి అలా ఎందుకు జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో పూర్తి అనుకూలం అనేది ఉంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అధిక మొత్తంలో కూడా లాభాలు అనేవి కలిసి రాబోతూ ఉన్నాయి. అలానే ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా అనుకున్నది సాధించాలి అనే తపన అధికంగా ఉంటుంది. వీరు ఫస్ట్ అయితే కష్టపడుతూ ఉంటారు. అంటే వీరి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే ముందు కష్టపడదాం, తరువాత ఫలితం వస్తుందో రాదో అది తరువాత చూద్దాం అనే వ్యక్తులు. ఎందుకంటే వీరు కష్టం అనేది అధికంగా పడితేనే ప్రతిఫలం అనేది కూడా దానికి తగ్గట్టుగా ఉంటుంది అనేటటువంటి దానిని ఫాలో అవుతూ ఉంటారు.
అందువల్ల వీరు కష్టపడుతూనే ఉంటారు. విజయం దక్కే వరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వచ్చే అంతవరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ కుంభరాశి వారికి చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకు అంటే వీరు అంటే కష్టాలు అందరికీ ఉంటాయి, కానీ వీరు ఎక్కువగా మోసపోయేది బ్లడ్ రిలేషన్ అంటే సొంత వ్యక్తుల దగ్గర ఎక్కువగా మోసపోతూ ఉంటారు. అందువల్ల వీరు ఎక్కువగా చింతిస్తూ బాధపడుతూ ఉంటారు. అంటే ఎవరితో అయినా మోసపోయినా అది పెద్దగా పట్టించుకోరు ఎవరైనా, కానీ సొంత వారితో అయిన వారితోనే ఏదైనా సమస్య వచ్చినా తట్టుకోలేరు. అలాంటిది అయిన వారు వీరిని దూరం పెట్టడం అనేది వీరు అస్సలు కూడా తట్టుకోలేకపోతూ ఉంటారు. వీరు చేసిన తప్పు ఏదీ లేకపోయినా, వీరు ఏ తప్పు చేయకపోయినా సరే కానీ వీరు అనవసరంగా గొడవల పాలవుతూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వీరు ఒకటనుకుంటే ఇంకొకటి జరుగుతూ ఉంటుంది. అయితే అలాంటి వారికి ఎందుకలా జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి గ్రహాలు అనేవి ఎప్పుడూ కూడా అనుకూలంగా ఉండాలి. గ్రహాలు అనుకూలంగా ఉంటేనే, వారికి జాతకంలో మంచి ఫలితాలు ఉంటేనే వారు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతూ ఉంటుంది. గ్రహాల యొక్క అనుకూలత అనేది లేకపోవటం వల్ల వీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోగా ఇంకా కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. అయితే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలి అన్నా, అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ ఫలితాలు జరగాలి అన్నా ముఖ్యంగా గ్రహాలను పూజించాలి. గ్రహాల యొక్క అనుగ్రహం ఉంటేనే వీరికి ప్రతికూల పరిస్థితుల నుండి బయటికి వచ్చి అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి రావటం జరుగుతుంది. అనుకూలమైనటువంటి పరిస్థితుల కారణంగా వీరికి దైవానుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి నరదృష్టి అధికంగా ఉంటుంది. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అంటే చాలా ధైర్యంగా ఉంటారు. అలానే అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. కష్టాలను ఎదుర్కొనేటటువంటి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు కుంభరాశి వారు. ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడైనా సరే అనుకున్నది సాధించాలి అనేటటువంటి తపన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ తపనతోనే వీరు ఖచ్చితంగా కూడా అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తూ ఉంటారు. అలానే వీరికి అంటే ఎక్కువగా ఇంట్లో వ్యక్తులే శత్రువులు అనేవారు ఉంటారు. ఎందుకంటే వారు అంటే వారికంటే కూడా కుంభరాశి వారు ఎక్కువగా ఎదిగేదానిని చూసి ఓర్చుకోలేరు. అందువల్ల వీరికి ఇంట్లో వారు ఎక్కువగా నరదృష్టి పెడతారు. అందులోనూ కుటుంబ సభ్యుల్లో బ్లడ్ రిలేషన్స్ ఎక్కువగా వీరికి నరదృష్టి పెడుతూ ఉంటారు. ఇక అలానే ఈ రాశి వారికి నరదృష్టి కారణంగా రావాల్సిన ధనం ఆగిపోవటం కానీ, లేదా మొండి బాకీలు ఉండటం కానీ, అంతేకాకుండా ఏదైనా మీరు పెద్ద కోరికను పెట్టుకొని, అంటే వాహనం కొనాలి, ఇల్లు కట్టాలి, ఇల్లు కొనాలి, గోల్డ్ కొనాలి అనుకునేటటువంటివి ఏవి కూడా నెరవేరకపోవటం, ఎంతో కష్టపడినప్పటికీ దానికి ప్రతిఫలం ఉన్నప్పటికీ మళ్ళీ ఆ డబ్బు ఎటు ఖర్చవుతుందో కూడా తెలియకపోవటం, ఇలా ఆర్థికంగా సమస్యలను ఎదుర్కొంటూ తమలో తామే నగి నలిగిపోతూ ఎవరితో చెప్పుకోలేరు కూడా. ఎవరితో అయినా బాధను చెప్పుకుందామా అంటే నువ్వు బాగా సంపాదిస్తున్నావు, మంచి పొజిషన్లో ఉన్నావు, మంచి డబ్బుని సంపాదిస్తున్నావు, మంచి ఉద్యోగం చేస్తున్నావు, నీకేంటి అనే వ్యక్తులే ఉంటారు. అంతే తప్ప తమని తమలాగా తమ బాధను అర్థం చేసుకునే వ్యక్తులు చాలా తక్కువ. మీరు కష్టపడినంత కాలమే, పని చేసినంత కాలమే, డబ్బు సంపాదించినంత కాలమే మీకు గౌరవమైన మర్యాద అయినా. ఒక్కసారి ఏదైనా కారణాల వల్ల డబ్బు సంపాదించడం ఆగిపోయినా, మీ చేతిలో డబ్బు లేకపోయినా, ఇతరుల అవసరాలకి మీరు డబ్బుని ఇవ్వకపోయినా ఇక మళ్ళీ మీ యొక్క పొజిషన్ అనేది లోలోకి వస్తుంది. అలానే మీకు గౌరవం మర్యాద అనేది ఉండదు. అంటే ఈ రాశి వారు చాలా అమాయకులు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి సంపాదించినంత వరకే విలువ, గౌరవం, మర్యాద. అలానే సంపాదించడం ఏమాత్రం అంటే వీరికి ఆరోగ్యం బాలేకనో ఇతర పరిస్థితుల వల్లనో కాస్త లోబడిపోయినా, ఆర్థికంగా కాస్త డౌన్ అయిపోయినా వీరి విలువ కూడా అలానే ఉంటుంది. నిజానికి ఒక మాటలో చెప్పాలి అంటే కుంభరాశి వారి యొక్క జీవితం డబ్బుతో ముడిపడి ఉంటుంది. వీరి దగ్గర డబ్బు ఎక్కువగా ఉంటే ఎక్కువ మర్యాదలు, గౌరవం, ప్రతిష్ట ఉంటుంది. తక్కువ డబ్బు ఉంటే అంతే గౌరవం, మర్యాదలు. అంటే డబ్బు ఏ స్థాయిలో ఉంటే వీరి గౌరవం అనేది ఆ స్థాయిలో ఉంటుంది. మరి అందరికీ అలానే ఉంటుంది కదా అంటే అందరికీ అలా ఉండదు. కొంతమందికి కొంత సంపాదించి పెట్టినా లేదంటే ఏమీ సంపాదించకపోయినా వారి స్థాయి అనేది బాగుంటుంది. కానీ వీరు ఎంతో కష్టపడి సంపాదించినా ఆ కష్టానికి తగిన ప్రతిఫలం కంటే కూడా తక్కువ వీరికి ఉండే గౌరవ మర్యాదలు. ముఖ్యంగా సమాజంలో వీరికి మంచి పేరు, ప్రతిష్ట, గౌరవ మర్యాదలు ఉన్న కుటుంబ సభ్యుల వల్లే వీరికి చాలా ఎక్కువగా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ కుటుంబ సభ్యులే వీరికి ఎక్కువగా అంటే వీరు బాధపడడానికి కారకులు అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు ఒకటి అనుకుంటే ఒకటి కావడానికి కారణం ఇదే, అంటే నరదృష్టి. వారు ఎక్కువగా మిమ్మల్ని దృష్టి పెడుతూ ఉంటారు. మీరు సంపాదించే దానిని కానీ, అలానే మీరు సంపాదించకుండా ఆగాలి అని కుట్రలు పన్నటం కానీ ఈ యొక్క రాశి వారి చుట్టూ ఉండే వ్యక్తులు చేస్తూ ఉంటారు. కనుక వారితో జాగ్రత్తగా ఉండండి. నరదృష్టి తొలగించుకోవటం కోసం చిన్న చిన్న పరిహారాలను తప్పకుండా చేయండి. ఆ పరిహారాలు ఏమిటి అంటే, ముఖ్యంగా కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఉప్పు నిమ్మకాయతో దృష్టిని తీయటం కానీ, నరదృష్టి తొలగిపోవటం అంటే నరుల దృష్టి మీ పైన పడకుండా మీరు ఏదైనా చిన్న చిన్న చర్యలను చేపట్టడం,
అంటే మీరు నరదృష్టి తొలగించుకోవటం కోసం ఎలాంటివి ఎప్పుడు వాడతారో అలాంటి పరిహారాలు కావచ్చు, అలాంటి దృష్టి తీసేటటువంటి చిన్న చిన్న పరిహారాలు కావచ్చు, మీరు చేస్తూ ఉన్నట్లు అయితే ఆ నరదృష్టి అనేది తొలగిపోతుంది. నిజానికి నరదృష్టి చాలా భయంకరమైనది. అందులోనూ కుంభరాశి వారిపైన ఎక్కువగా ఉంది కనుక జాగ్రత్తగా ఉండండి. రావాల్సినవి డబ్బులు రాకపోవటం, అలానే మీరు చేయాలి అనుకున్నది చేయకపోవటం, ఏదో అనుకుంటే ఇంకేదో జరిగిపోవటం వంటివి తొలగిపోయి మంచి ఫలితాలు ఉంటాయి, సానుకూల ప్రభావాలు ఉంటాయి. తెలుసుకున్నారు కదా, కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా తప్పకుండా ఈ వీడియోని చూడండి. అలానే కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. అయిన వారే సొంత వారే అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. వారితోనే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.